Hi hello yes, welcome to Shanmukha ruchulu అండి. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ ఆలు స్వీట్ కార్న్ శాండ్విచ్ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఒక ఉల్లిపాయ, మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అది కొంచెం లైట్గా వేయించుకోవాలండి, పచ్చి వాసన పోయే వరకు చాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూను, అది కూడా కొంచెం లైట్గా వేగాక ఒక టమాటో, మీడియం సైజు టమాటో ఒకటి, అది ఒక క్యారెట్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి, లేదా తురుముకొని అయినా వేసుకోవచ్చండి. అది కూడా వేసుకొని ఒక్క నిమిషం కలిపేసుకొని అన్నీ తర్వాత ముందుగా ఉడికించుకొని స్వీట్ కార్న్ వేసుకోవాలండి. 1 కప్పు స్వీట్ కార్న్, లేకపోతే స్వీట్ కార్న్లో సగం వేసుకోవచ్చండి. వేసుకొని ముందుగా ఉడికించుకున్న బంగాళదుంప ఒకటి పెద్దది, చిన్న మీడియం సైజ్ అయితే రెండు పెట్టుకోండి. అవి వేసాక ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, ఒక హాఫ్ తగినంత కారము, మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం, తగినంత ఉప్పు, మొత్తానికి సరిపోను. ఒక ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను, కొంచెం కొత్తిమీర వేసుకొని అన్నీ మిక్సింగ్ చేసేసుకోవాలండి. అంతా మిక్సింగ్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలండి. నేనేమి అన్నీ బాగా వేయించుకోలేదండి, లైట్గా షాలో ఫ్రై లాగా చేశానండి. ఇక్కడ ఇప్పుడు 4 బ్రెడ్ స్లైసులు తీసుకొని దీనికి బటర్ రాసుకోవాలండి. బటర్ రాసుకొని ఇవి లైట్గా వేయించుకోవాలండి. నేను ఇక్కడ ఎలాంటి చీజ్ కానీ సాసెస్ కానీ ఇవేమి యూజ్ చేయలేదండి. చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు ఈ బటర్ రెండు రకాలుగా చూపిస్తున్నానండి. ఈ బటర్ కరిగాక ముందుగా వెన్న రాయని వైపు వేసుకొని బ్రెడ్ వేయించుకోవాలండి. బ్రెడ్ వెన్న రాయని వైపు వేసి రెండు వైపులా కాల్చుకోవాలండి. 4 బ్రెడ్ స్లైసులు కాల్చుకున్నాక ఈ పక్కకు తీసుకోవాలండి. ఓకే అండి, రెండు వైపులా వేగాక ఇవి ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇవి ఒక ప్లేట్లో తీసుకొని ఈ 4 ముక్కలకి మధ్యలో sweet corn, aloo sweet corn recipe పెట్టుకోవాలండి. ఆలు స్వీట్ కార్న్ కర్రీ రెసిపీ పెట్టేసుకొని నేను అక్కడ టమాటా కానీ ఉల్లిపాయ కానీ అన్నీ బాగా వేయించండి, లైట్గా షాలో ఫ్రై లాగా చేశానండి. ఇక్కడ నేను చీజ్ అసలు యూజ్ చేయలేదండి, సాసెస్ కానీ చట్నీస్ కానీ ఏమి రాయలేదండి. మీకు కావాలంటే వేసుకోవచ్చండి. ఏమీ లేకుండా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు కర్రీ పెట్టుకున్నాక రెండు ఇలా పెట్టేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇది రెండో రెసిపీ అండి. పై మళ్ళీ వీటికి బ్రెడ్ స్లైసులకి బటర్ రాసుకోవాలండి. బటర్ రాసుకొని 4 బ్రెడ్లకి మధ్యలో ఆలు కర్రీ రెసిపీ పెట్టుకోవాలండి. ఆలు స్వీట్ కార్న్ రెసిపీ పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. నేను ఒకవైపే వెన్న రాసానండి. ఇక్కడ మీకు కావాలి అంటే గ్రీన్ చట్నీ కానీ స్వీట్ చట్నీ కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదండి. ఓకే అండి, రెండు వైపులా ఇది కాల్చుకోవాలండి. ఇప్పుడు కొంచెం బటర్ వేసానండి. బటర్ కరిగాక ముందుగా రెడీ చేసుకునే శాండ్విచ్ పెట్టేసుకొని రెండు వైపులా వేయించుకోవాలండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఓకే అండి, రెండు వైపులా కాల్చుకొని ఇక్కడే బటర్ కొంచెం ఎక్కువ వేసానండి, అందుకని నేను రెండు పైన రాయలేదండి రెండో దానికి. ఓకే అండి, ఇది కాలాక రెండో వైపు కూడా తిప్పుకొని కొంచెం వేయించుకోవాలండి. కొంచెం వేగాక ఇవి రెండు సర్వ్ చేసుకోవటమేనండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. No cheese, no sauces, no chutneys అండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇది రెండు వైపులా కాలాక ఈ శాండ్విచ్ అనేది పక్కకు తీసుకొని ఇంకో శాండ్విచ్ కూడా వేయించుకోవాలండి. వేయించేసుకొని మధ్యలో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇందాక చూపించింది అయితేనేమో ముందు వేయించుకొని పెట్టుకున్నామండి. ఇదైతే తర్వాత వేయించామండి. ఎలా వేయించుకొని చాలా టేస్టీగా ఉందండి. మళ్ళీ కొంచెం బటర్ వేసుకొని ఇంకో శాండ్విచ్ పెట్టుకున్నామండి. పెట్టుకొని పైన మళ్ళీ కొంచెం బటర్ రాసుకొని రెండు వైపులా వేయించుకోవాలండి. ఫస్ట్ చేసుకుందైనా చాలా బాగుందండి, ఇలా చేసుకున్నా చాలా బాగుందండి. ఓకే అండి, రెండు వైపులా కూడా వేయించుకోవాలండి. రెండు వైపులా వేయించేసుకొని మధ్య కట్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇవి ఒక ప్లేట్లో తీసుకొని మధ్యలో కట్ చేసుకొని రెండు కూడా. ఓకే అండి, ఇప్పుడు రెండు వైపు రెండింటికి మధ్యలో కట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఒక ప్లేట్లో తీసుకొని దీనికి టమాటో కెచప్తో అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకైతే, పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్గానే తినేసేయచ్చండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching.